అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు పన్నెండు గంటల నుంచి కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఏ రైతులకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక తాజాగా చూసుకున్నట్లయితే మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు రోజుల ముందు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మరొకసారి డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక అప్పటి నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రేపు మనకు పన్నెండు గంటల నుంచి ఈ జిల్లాల వరకు డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మనకు రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో గతంలో పిఎం కిసాన్ రైతు భరోసా పథకాలకు అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకోని కారణంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోని కారణంగా ఎవరికైతే గతంలో డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మనకు రాయలసీమ జిల్లాలోని రైతులకైతే డబ్బులు పడతాయండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అన్నట్టు చెక్ చేసుకోండి, బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అనేవి తీసుకోండి. మనకు సంక్రాంతి పండుగ కానుకగా ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. అలాగే మనకు సంక్రాంతి తర్వాత మూడు రోజులు సెలవు ఉంటుంది కాబట్టి బ్యాంకులు పనిచేయవు కాబట్టి మీరు రేపు లేదా ఎల్లుండి అయితే మీరు వెళ్ళి మీ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకొచ్చుకోండి. మీకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.